Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. 79వ స్వాతంత్ర్య దినోత్సవం జరుపుకోబోతున్న తరుణంలో దేశవ్యాప్తంగా HarGharTiranga కార్యక్రమం ప్రారంభించారు. ఢిల్లీలో పార్లమెంటు వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు, గజేంద్ర సింగ్ షెకావత్లు భారీ ర్యాలీలో పాల్గొన్నారు. ఏపీలోనూ సీఎం చంద్రబాబు HarGharTiranga కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక తెలంగాణలోనూ ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఆగస్టు 14న నెక్సస్ రోడ్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు 10,000 మంది విద్యార్థులతో ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలంగాణ బీజేపీ వెల్లడించింది. ఆగస్టు 13 నుండి 15 వరకు ప్రతి సంవత్సరం జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రజలు తమ ఇళ్లల్లో జాతీయ జెండాను ఎగరవేసి దేశభక్తిని చాటుకుంటారు. ఇది ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా జాతీయ జెండాలో ప్రజలందరినీ అనుబంధాన్ని పెంచుకోవడానికి ప్రోత్సహించే ఒక కార్యక్రమం. ఇందులో భాగంగా ప్రజలు తమ ఇళ్లల్లో జెండాను ఎగరవేయడంతో పాటు అధికారిక వెబ్సైట్లో జెండాతో సెల్ఫీలు కూడా పోస్ట్ చేయొచ్చు. తెలంగాణ కాంగ్రెస్లో రెబల్ స్టార్ అవుతున్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇటీవల కాలంలో పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డిపై సంచలన కామెంట్లు చేసిన రాజగోపాల్ రెడ్డి తాజాగా మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు మంత్రి పదవి ఇస్తానని మొదట చెప్పిన వాళ్ళు తర్వాత సమీకరణలు కుదరట్లేదని అనడం ఆశ్చర్యం కలిగిస్తుందని అన్నారు. ఖమ్మం జిల్లాలో 9 మంది ఎమ్మెల్యేలకు 3 మంత్రులు ఉన్నప్పుడు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్న నల్గొండ జిల్లాకు 3 మంత్రులుంటే తప్పేంటి అని ప్రశ్నించారు. మహబూబ్ నగర్కు ముఖ్యమంత్రిని ఇచ్చినప్పుడు అన్నదమ్ములకు మంత్రి పదవులు ఇస్తే ఏమవుతుంది అని అన్నారు. ఒడ్డు దాటే వరకు ఓడమల్లయ్య, ఒడ్డు దాటాక బోడి మల్లయ్య అన్నట్లు ఉందని ఎద్దేవా చేశారు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
ఆలస్యమైంది, సమీకరణలు కుదరలేదని అంటుండ్రు. ఎందుకు కుదురుతారో సమీకరణం? మనసు ఉంటే మార్గం ఉంటుంది. ఎవరు పుల్ల పెడుతున్నారు రాకుండా? ఎందుకు కుదురుతారో సమీకరణలు? నీకు నన్ను పార్టీలో తీసుకున్నప్పుడు కదా మీ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు కదా, తెలుసుగా. మన పార్లమెంట్ ఎన్నికలప్పుడు రెండోసారి ప్రామిస్ చేసి మాట ఇచ్చినప్పుడు కదా మీ ఇద్దరు అన్నదమ్ములని. అంటే అది ఎట్లుందంటే ఒడ్డు దాటినాక ఓడమల్లయ్య, ఒడ్డు దాటినాక బోడమల్లయ్య అన్నట్టుంది.
హైదరాబాద్లో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్ రావును పోలీసులు ఆగస్టు 12న ఉదయం ఆయన నివాసంలోనే గృహ నిర్బంధనం చేశారు. బంజారాహిల్స్లోని పెద్దమ్మ గుడికి వెళ్లకుండా అడ్డుకునేందుకు ఈ చర్యలు తీసుకున్నారు. కొద్ది రోజుల క్రితం దుండగులు ధ్వంసం చేసిన బంజారాహిల్స్ పెద్దమ్మ గుడిలో కుంకుమార్చన చేయాలని బీజేపీ నాయకులు నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు రామచందర్రావు వెళ్తున్నారన్న సమాచారంతో పోలీసులు అప్రమత్తమై ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యగా ఆయన్ను ఇంటి నుంచి బయటకు రానివ్వకుండా నిర్బంధించారు.
ఈ పరిణామంతో ఆయన సికింద్రాబాద్ గోషామహల్ నియోజకవర్గంలో చేపట్టాల్సిన HarGharTiranga యాత్రకు కూడా ఆటంకం ఏర్పడింది. తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తాజాగా మరొక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో తనపై నిరాధార ఆరోపణలు చేస్తున్నారంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్కి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ లీగల్ నోటీసులు పంపారు. కేంద్ర మంత్రిగా ఉండి బాధ్యతారహితంగా మాట్లాడారని మండిపడ్డారు. ఒక ప్రజాప్రతినిధిపై ఇలా అసత్య ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసనీయమని కేటీఆర్ నిలదీశారు. రాజకీయ ఉనికి కోసం ఇలా దిగజారి మాట్లాడటం సరికాదని, తనకు బండి సంజయ్ వెంటనే క్షమాపణలు చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. భవిష్యత్తులోనూ అసత్య ఆరోపణలు చేయకుండా ఉండాలని పేర్కొన్నారు. హైదరాబాద్లోని Chandanagar లోని ఖజానా జ్యువెలర్స్లో ఆగస్టు 12న ఉదయం సాయుధ దోపిడీ జరిగింది. దొంగలు షోరూం తెరిచిన కొద్ది నిమిషాల్లోనే దాడి చేసి 2 రౌండ్ల కాల్పులు జరిపి షాప్ మేనేజర్ను కాల్చి గాయపరిచారు. షోరూం సిబ్బంది పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు వస్తున్నారని తెలుసుకొని దుండగులు పరారయ్యారు. ప్రస్తుతం ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఏపీలోని పులివెందుల Ontimitta లో కొనసాగుతున్న జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో హైటెన్షన్ నెలకొంది. పోలింగ్ బూత్లో తనను కూడా ఓటు వేయకుండా టీడీపీ నేతలు అడ్డుకున్నారని పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డి ఆరోపించారు. ఉద్రిక్తతల నేపథ్యంలో హేమంత్ రెడ్డి అరెస్టుకు పోలీసులు ప్రయత్నించడంతో ఆయన నివాసం వద్ద హైటెన్షన్ నెలకొంది. మరోవైపు ఎన్నికల నేపథ్యంలో టీడీపీ ఎమ్మెల్యే రాంగోపాల్ రెడ్డి వేంపల్లిలో వైసీపీ నేత సతీష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. అలాగే కడప ఎంపీ అవినాష్ రెడ్డిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అవినాష్ రెడ్డిని పలువురు వైసీపీ కార్యకర్తలను కొన్ని గంటల తర్వాత విడిచిపెట్టారు. ఇక పులివెందులలో స్థానిక సంస్థల ఎన్నికల్లో 40 ఏళ్ల చరిత్రలో మొట్టమొదటిసారి పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుందని పులివెందుల జెడ్పీటీసీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి వెల్లడించారు. ఇక ఆగస్టు 12న ఓటింగ్ జరగ్గా ఓట్ల లెక్కింపు ఆగస్టు 14న జరగనుంది. రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా మాట్లాడారనే కారణంతో ఒక మంత్రిని కేబినెట్ నుండి తొలగించింది కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం. ఓట్ల చోరీ విషయంలో రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాడని కాంగ్రెస్కు చెందిన దళిత మంత్రి K.N.Ranjana ను కేబినెట్ నుండి తొలగిస్తూ ప్రకటన జారీ చేశారు. గత 2 ఏళ్లుగా సొంత పార్టీ ప్రభుత్వంపై అనేక విమర్శలు చేసినట్టు కర్ణాటక కాంగ్రెస్ నేతలు ఆయనపై ఆరోపణలు చేశారు.
భారత్పై పాక్ ఉగ్రవాదులు దాడుల నేపథ్యంలో పాకిస్తాన్కు సింధు జలాలను ఆపేస్తూ భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. దీనిపై ఒకవైపు పాక్ ఆర్మీ చీఫ్ మునీర్, మాజీ మంత్రి బిలావల్ భుట్టో బెదిరింపులకు పాల్పడుతుండగా, మరోవైపు తమకు నీటిని విడుదల చేయాలని ఆ దేశ విదేశాంగ శాఖ భారత్ను వేడుకుంటుంది. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్కు నిలిపివేసిన సింధు జలాల సరఫరాను తిరిగి పునరుద్ధరించాలని ఆ దేశ విదేశాంగ శాఖ తాజాగా న్యూఢిల్లీని కోరింది. ఈ ఒప్పందాన్ని నమ్మకంగా, న్యాయబద్ధంగా కొనసాగించాలని కోరుతున్నట్లు తెలిపింది. భారత్ సహా ప్రపంచ దేశాలపై సుంకాల మోత మోగిస్తున్న డొనాల్డ్ ట్రంప్ ఆయా దేశాలతో వాణిజ్య ఒప్పందాలను కూడా చేసుకుంటున్నారు. అయితే చైనా విషయంలో మాత్రం కాస్త వెనక్కి తగ్గినట్లు తాజా పరిణామాలను బట్టి తెలుస్తూ ఉంది. చైనాపై తొలుత సుంకాల మోత మోగించిన ట్రంప్ తాజాగా ఆ దేశంతో వాణిజ్య ఒప్పందానికి మరో 90 రోజుల విరామం ప్రకటించారు. ఇందుకు సంబంధించి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. వాణిజ్య ఒప్పందం చర్చలు గడువును పొడిగించినట్లు చైనా కూడా తమ అధికారిక మీడియా ద్వారా వెల్లడించింది. చైనాతో వాణిజ్య ఒప్పందానికి తొలుత విధించిన 90 రోజుల గడువు ఆగస్టు 12న అర్ధరాత్రితో ముగియనున్న నేపథ్యంలో ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారు. అంతకుముందు అమెరికా, చైనాలు పరస్పరం సుంకాలు విధించుకున్నాయి. ఆ తర్వాత వాటిని రద్దు చేసుకున్నాయి. ప్రస్తుతం చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్న వస్తువులపై 30% సుంకాలను మాత్రమే అమెరికా అమలు చేస్తుంది. పాక్ సైనికాధికారి ఆసిమ్ మునీర్ను కరుడుగట్టిన ఉగ్రవాది అల్ ఖైదా మాజీ చీఫ్ ఒసామా బిన్ లాడెన్తో పోలుస్తూ పెంటగాన్ మాజీ అధికారి మైకెల్ రూబిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా పర్యటనలో ఉండగానే ఆసిమ్ మునీర్ అణుబెదిరింపులకు పాల్పడటంపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. లాడెన్కు ఆసిమ్ మునీర్కు పెద్ద తేడా లేదని మైకెల్ రూబిన్ వ్యాఖ్యానించారు. అయితే ఇటీవల Pakistan army chief general Asim Munir United స్టేట్స్లోని ఫ్లోరిడాలోని టాంపాలో జరిగిన ఒక కార్యక్రమంలో వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భారత్తో భవిష్యత్తులో జరిగే యుద్ధాల్లో పాకిస్తాన్ ఉనికి ముప్పు వస్తే మేము కుంగిపోతామని భావిస్తే ప్రపంచంలో సగం భాగాన్ని కూడా మాతో పాటు తీసుకుపోతామని పేర్కొన్నారు. సినిమా ఒకటే, కానీ రెండు రాష్ట్రాల్లో టికెట్ రేట్లు వేరువేరుగా ఉన్నాయి. Rajinikanth, అక్కినేని నాగార్జున నటించిన మల్టీలింగ్వల్ కూలీ చిత్రానికి చెన్నై మల్టీప్లెక్స్లో టికెట్ రేటు 183 రూపాయలుండగా, అదే సినిమాకు హైదరాబాద్ మల్టీప్లెక్స్లో టికెట్ రేటు 453గా ఉంది. ఇప్పటికే కూలీ, వార్ 2 సినిమాలకు తెలంగాణ ప్రభుత్వం టికెట్ రేట్లను పెంచుకోమని అనుమతి ఇచ్చింది. అయితే ఒకే సినిమాకి తమిళనాడులో కంటే హైదరాబాద్లో టికెట్ రేటు డబల్ కంటే ఎక్కువ ఉండడం ఏంటని సినీ అభిమానులు చర్చించుకుంటున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాలకు ఇంకొన్ని రోజులు వర్షం తప్పేలా లేదు. తెలంగాణలోని వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, సూర్యాపేట, యాదాద్రి వంటి జిల్లాల్లో ఆగస్టు 11న అర్ధరాత్రి భారీ వర్షాలు కురిశాయి. ఇక గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ముందస్తు మున్సిపల్ పనులు పూర్తి చేయకపోవడంతో ఈ పరిస్థితి తలెత్తిందని స్థానికులు ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఆగస్టు 15, 16 తేదీల్లో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. హైదరాబాద్లో ఆగస్టు 14న 70 నుంచి 120 మిల్లీమీటర్ల వర్షం కురిసే అవకాశం ఉందని తెలంగాణ వెదర్ మూన్ హెచ్చరించింది. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోనూ ఆగస్టు 12 నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా కోస్తాంధ్ర, రాయలసీమలోని 12 జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ అల్పపీడనం వాయుగుండంగా మారి ఆగస్టు 16 నాటికి తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేసింది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.